అంటే చూపి నిజంగా వాళ్ళ హస్బెండ్ న్యూస్ చూస్తే మాత్రం, ఇప్పుడు ఈ వీడియోలు చూస్తే మాత్రం అసలు ఉండడు. మా నాకు తెలిసి ఇంకా మళ్ళీ నాకు మాటలు రావట్లే కానీ ఉండడు, విడాకులు కూడా ఇయ్యలేడు, అది ఇయ్యలేడు, తట్టుకోలేడు ఆయన.
బ్రో. మరి
ఫస్ట్ న్యూస్ తట్టుకోలేడు, ఆ కింద కామెంట్స్ తట్టుకోలేడు.
ఈ ఇష్యూలకు
శివాజీ గారు నిండుగా కట్టుకొని ప్రకృతిలో అందంగా ఉంటారని చెప్పారు.
శివాజీ అయినా ఏంది గుద్దల మీద మధ్యలో ఆ నాన్వేషణ కూడా ఉండుగా.
ఈయన ఈమెమంటుంది, మా ఫ్రీడమ్ ని శివాజీ గారు తొక్కేస్తున్నారు అంటుంది. అసలు ఏంటి ఫ్రీడమ్ కి బట్టలకి సంబంధం ఏంటి అసలు?
ఫ్రీడమ్ అంటే అందరూ ఒకటే ఫిక్స్ అయ్యారు భయ్యా.
నా అన్వేషణ అడుగు,
ఫ్రీడమ్ అంటే మనం అన్ని ఇప్పుకొని తిరిగితే ఫ్రీడమ్, మనకి వ్యూస్ కామెంట్స్ లైక్స్ వస్తే ఫ్రీడమ్ అంటున్నారు.
నా అన్వేషణ హాట్ టాపిక్ ఇప్పుడు.
కానీ ఇప్పుకొని తిరిగే వాళ్ళది వాళ్ళకి జనాలు మాత్రం అంటే మగవాళ్ళు సరే మగవాళ్ళకే చూపించేది, వేరే వాళ్ళకి కాదు. సో ఆ మగవాళ్ళు ఏమనుకుంటారంటే ఏముందిరా అని టూ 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 వేసుకుంటారు తప్ప అబ్బా ఏముంది ఈమెను పెళ్లి చేసుకోవాలని ఎవడు అనుకోడు.
ఓ ఏముందిరా
ఏముంది దీన్ని దంచాలి అని అనుకుంటాడు. కానీ దీన్ని పెళ్లి చేసుకోవాలి, అబ్బా ఏముంది సంస్కారం మా ఇంట్లో తెచ్చి పెట్టుకోవాలని ఎవడు అనుకోడు. అది శారీ శారీలో ఉన్న వాళ్ళకే జనాలు అట్రాక్ట్ అవుతారు, ఆకర్షణ అంతా శారీస్లోనే ఉంటుంది.
మరి naa anveshana కూడా మాట్లాడినాడు కదా దాని మీద.
వాడొకడు వాడికి అసలు
ఆ.
నీ దువ్వ నువ్వు ఒకడు దువ్వో
నిజంగా నా అన్వేషణ naa anveshana ఉన్న పరువు అంతా తీసుకున్నాడు. ఈ అనవసరంగా గరికపాటిని గెలికి గరికపాటి మీద మాటలు వదిలి శివాజీ మీద మాటలు వదిలి వదిలి దగ్గర దగ్గర
అది
ఈరోజు సీతమ్మని రేప్ చేశాడు అన్నాడు.
లక్ష లక్ష సబ్స్క్రైబర్స్ తగ్గారు, లక్ష సబ్స్క్రైబర్స్.
ఈరోజు సీతమ్మ రేప్ చేశాడు అనేసి అన్నాడు, అది ఎంతవరకు కరెక్ట్ మరి?
సీత అసలు ఇక ఇండియాలో ఉంటే ఈ పాటికి బాడీలో బోన్స్ ఉండేవి కాదు, కానీ పక్క దేశంలో ఉన్నాడు కాబట్టి మళ్ళీ ఇండియాని తిడతాడు, ఇండియాని తిడతాడు సీతమ్మ ఏదేదో ఇక నోటికి వచ్చింది. ఫ్రస్ట్రేషన్ ఏం లేదు, ఎందుకంటే ఒకప్పుడు మంచిగా వ్యూస్ వచ్చినాయి, డబ్బులు సంపాదించుకున్నాడు, ఇప్పుడేమో డబ్బులు రావట్లేదు. ఏదో ఒక కంటెంట్తో మళ్ళీ జనాలకి కనెక్ట్ అవుదామని చెప్పి అదే కాన్సెప్ట్ మీద కావాలని, అంటే వ్యూస్ రావట్లేదు. ఒకప్పుడు మిలియన్స్లో వ్యూస్ వచ్చినాయి, ఆ బెట్టింగ్ టైంలో ఒక్కొక్క వీడియో మిలియన్స్లో వచ్చింది, ఇప్పుడేమో రావట్లేదు.
అంటే ఏది ట్రెండింగ్ లో ఉంటే దాన్ని పట్టుకుంటాడు.
రాక ఏదో ట్రెండింగ్లో ఉన్న దాన్ని గెలుకుదామని నోటికి ఏదొస్తే అది మందాయిండో ఏం దాయిండో మరి ఉచ్చదాయిండో మరి ఏం దాయిండో సడన్గా అనేసిండు.
నాకు పుచ్చకాయని పట్టుకొచ్చి
ఆ పుచ్చకాయ ఏదో ఎగ్జాంపుల్ చెప్దామని పుచ్చకాయని పట్టుకొచ్చిండు, కానీ కానీ మాటలు మాత్రం వదిలేసిండు భయ్య. అంత కొద్ద అంత ఫేమ్లో ఉండి కూడా ఆ మాటలు వదలడం వల్ల ప్రతిస్పందన మాత్రం ఇప్పుడు ఈ టైంలో మాత్రం ఆ ఇండియాలో ఎక్కడైనా అడుగు పెడితే మాత్రం ఉండడు. ఇంకా మనకి ఇంకా మనకి తెలుగు వాళ్ళకే ఈ న్యూస్ తెలిసింది, ఇంకా నార్త్ వాళ్ళకి తెలిస్తే ఇంకా ఇంకా ఘోరమైంది.
అంటే ఇండియా రాడని
ఎందుకంటే అక్కడ కట్టరు దేవుడి భక్తులు ఉండరు. సీతని ఇట్లా అన్నాడు అంటే ఆ మాటలు అన్నాడు అని చెప్పేసి నార్త్ వాళ్ళకి తెలిసి, అంటే హిందీలో తెలియదు కదా naa anveshana, తెలిస్తే మాత్రం ఇంకా విపరీతంగా ఉంటుంది. అమెరికా పాస్పోర్ట్ తీసుకుని ఇండియాలో అడుగు పెట్టడమే ఆయనకు ఉండదు, ఆయనకి ఇంకా నూకలు ఉండవు, ముందే నూకలు ఉండవు.
అంటే ఆయన ఒక కమెంట్ చేసిండు,
ఇంకోటి వాళ్ళ పేరెంట్స్ కూడా థ్రెట్ ఉంటుంది, వాళ్ళ పేరెంట్స్ ఫుల్ థ్రెట్ ఉంటుంది.
ఆయన ఒక కమెంట్ చేసిండు, నా దగ్గర ఆరు కోట్ల బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, నేను అటు రానే రాను అన్నట్లుగా. సో దాన్ని
అసలు ఇండియా వద్దు, ఆ హిందువులు వద్దు, అది ఇది అంటాడు కదా. ఆరు కోట్లు రావడానికి కారణం.
ఈ తెలుగు వాళ్ళు, ఈ హిందువులు వీళ్ళే నీకు ఆరు కోట్లు తెచ్చిపెట్టింది.
ఉమ్.
నువ్వు ఇప్పుడు ఆ డబ్బు వచ్చిందని చెప్పి విర్రవీగుతున్నావులే కానీ మేము లేకపోతే, మేము చూడకపోతే నీకు నీకెక్కడ డబ్బులు వస్తాయి, నీకెక్కడ వ్యూస్ వస్తాయి, నిన్ను ఎవరు టేకుతారు?
ఉమ్. సో ఈ
హిందీలో పోతే హిందీలో బొచ్చడు మంది ఉన్నారు, నిన్ను టేకనే టేకరు.
నా అన్వేషణ
ఏదో మన తెలుగోడు కదా, మన హిందూ కదా, మనోడు కదా అని చెప్పి మనోడు కదా, బెట్టింగ్ యాప్ల గురించి
ఆగుతలేదు
అన్న అన్న ఫోన్ ఫోన్ లేడు.
చేస్తున్నాడు కదా అని వాడికి సపోర్ట్ చేస్తే వాడేమో మా మీద రివర్స్ అవుతాడు వాడు.